ఎగ్జిట్ రజని టార్గెట్ ఇది ఒకటే యా రేవంత్ చూడాలి అంటే ఈ మధ్య తెలంగాణలో నదీ జలాల రండి లేదా ఆంధ్రప్రదేశ్ వాళ్ళ సినిమా గురించి మాట్లాడినప్పుడేనండి రెండు రాష్ట్రాల్లో మధ్య సంబంధాలు ఇట్లాంటివి వస్తున్నాయి ఈ క్రమంలో అమరావతి అన్నది చాలాసార్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి కానీ ఆయన మంత్రివర్గం నుంచి కానీ ఈ ప్రస్తావన మంత్రివర్గ సభ్యుల నుంచి కానీ వస్తుంది ఒక దశలోనేమో పెట్టుబడులు అమరావతికి పెట్టిన వాళ్ళంతా అక్కడ వద్దని అన్న మళ్ళీ హైదరాబాద్ తిరిగి వచ్చారు అది ఇదని మంత్రులు క్లెయిమ్ చేశారు ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడుపై అమరావతిని యాక్టివైజ్ చేయాలి ఇలా ప్రధానమంత్రిని తీసుకురావాలి పనులకు ఆమోదం లభించింది ఇట్లాంటివన్నీ చేస్తున్న దశలో ఈరోజు శాసనసభలో రేవంత్ రెడ్డి విషయం చెప్తున్నారు మరి మా ఫ్యూచర్ సిటీస్ అని ఇప్పుడు ఒక కాన్సెప్ట్ శాటిలైట్ సిటీస్ అంటే మహానగరాలు కావాలి పనులో దొరికినా కాస్త బతుకు ఏదైనా మహానగరాల్లోనే జరుగుతుంది మహానగరాల్లోనేమో భూముల ధరలు ఇవన్నీ భయంకరంగా మండిపోతున్నాయి కాబట్టి శాటిలైట్ సిటీస్ అనేవి ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు ఇప్పుడు మా మద్రా చెన్నై తీసుకుంటే చెన్నైకి చెంగల్పట్టు మహా మామల్లపురం కంచి ఇలా ఒక నాలుగైదు శాటిలైట్ సిటీస్ ఉపనగరాలు లేదా ఉపగ్రహ నగరాలు అని వచ్చి పెట్టి మనం ఉపనగరాల్లాగా చేయటం అదేంటంటే ఒక ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు పోతే ఆ నగరాలు వస్తాయి ఈ సదుపాయాలు అన్నీ అక్కడ కూడా ఉంటాయి అనే ఒక పద్ధతి సో అమరావతి ఏమో ఒరిజినల్ సిటీ కదా అమరావతి ఇప్పుడు ఒక చంద్రబాబు నాయుడు ఎప్పుడు సైబరాబాద్ గురించి చెప్తుంటారు సైబరాబాద్ నుంచి శాటిలైట్ సిటీ సైబరాబాద్ నుంచి నాట్ ఒరిజినల్ సిటీ అంతే కదా అవును సో హైదరాబాద్ అనే ఒక మహానగరం ఉంటే దాన్ని ఆధారం చేసుకొని అనుబంధంగా పొడగింపుగా సైబరాబాద్ కట్టారు ఇప్పుడు రేవంత్ రెడ్డి అనేది ఏంటి ఫ్యూచర్ సిటీ తన ఫ్యూచర్ సిటీ కూడా హైదరాబాద్ను ఆధారం చేసుకొని అక్కడ అన్ని ఎక్కువ సదుపాయాలు పెద్ద పెద్ద ఫ్లైఓవర్లు పెద్ద పెద్ద రోడ్లు వీటన్నిటితో నగరంలో కుదరని కాలుష్యము తగ్గిప్పు వాహనాలకు చూ రాష్ట్రాలతో సంబంధం లేకుండా ఈ నగరానికి అనుబంధంగా ఉంటుంది ఇప్పుడు న్యూయార్క్లో కూడా అట్లా శాటిలైట్ సిటీస్ కట్టారు లో కూడా ఈ ఇప్పుడు జాతీయ స్థాయిలో కూడా ఈ శాటిలైట్ సిటీస్ దానికి ఒక మూడు నాలుగు వందలు కేటాయించడం ప్రోత్సహించడం రేవంత్ ఈరోజు మాట్లాడుతూ చాలా చేశారు అంటే ఇప్పుడు ఈవెన్ కేటీఆర్ను కూడా కాంగ్రెస్ మంత్రి ఒక ఆయన సభ్యుడు ఒక ఆయన అంటున్నారు మీరు లండన్ అవుతుందన్నారు ఇస్థాన్బుల్ అన్నారు ఇంకోటి అన్నారు ఏం కాలేదు కదా నీకు ఇవన్నీ మామూలుగా ఉన్నాయి కదా ఇప్పుడు రేవంత్ ఏమన్నారంటే అమరావతి వాళ్ళు చేయాలనుకున్నారు చంద్రబాబు కానీ అదేమో జరగలేదు అది మధ్యలో ఆగిపోయింది కాబట్టి మన ఫ్యూచర్ సిటీకి మంచి భవిష్యత్తు ఉంటుందని ఆయన చెప్తున్నటువంటి ఒక మాట ఓకే అంటే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ కొంత తగ్గుముఖం పట్టింది లేదా కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటుంది అనే వార్తలు వస్తున్న సమయంలో దానికి కొంచెం ఉత్సాహపరచడానికి తెలంగాణ ప్రభుత్వము లేదా ఇక్కడున్న వీళ్ళు వాడుతున్న అనేక మాత్రల్లో ఒకటి అమరావతి మాత్ర కూడా అమరావతి వేగంగా నడవట్లేదు సో అమరావతిలో పెట్టుబడి పెట్టడం కానీ ఇక్కడ పెడితే మంచిది ఈ పద్ధతిలో ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళు మాట్లాడుతున్నారు సమ్ కైండ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ కాంపిటీషన్ ఇన్వెస్ట్మెంట్లు ఇక్కడ పెడితేనా అక్కడ పెడితేనా సో ఈ క్రమంలో రేవంత్ రెడ్డి అమరావతి చంద్రబాబు ఈ మధ్య పదే పదే ఈ ప్రస్తావం వస్తుంది కదా మొన్న జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు జరిగింది వచ్చింది కేసీఆర్ అసలు చంద్రబాబు నాయుడు పొత్తు వల్ల కూటమి వల్లే గెలిచాడు కూటమి ఇది ఎవరికి తెలియదండి ఉదాహరణకు చెప్పాలి వెంటనే దీన్ని వైసీపీ వాళ్ళు చాలా బ్రహ్మాండంగా కేసీఆర్ చెప్పారు ఒంటరిని వీళ్ళు వేసుకుంటే అవతల వాళ్ళు ఇంకోటి వేసుకుంటే ఇవన్నీ జగమెరిగిన సత్యాలు ఇవి కూటమి వల్ల గెలిచారు అనే పవన్ కళ్యాణ్ బాల గుద్ది మారి చెప్పాడు కాబట్టి రెండు రాష్ట్రాల కంపారిజన్ రెండు రాష్ట్రాల మధ్య కాంట్రడిక్షన్స్ పెంచే ప్రయత్నం అడుగు రాజకీయ నాయకులు చేస్తున్నారు మన చెన్నైని తీసుకుంటే కనుక అక్కడ బద్ద వ్యతిరేకులుగా ఉన్న కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు అక్కడ రిప్రజెంటేషన్ ఉన్నాయి అవును కానీ ఆంధ్రప్రదేశ్లో వ్యతిరేకులుగా ఉన్న మూడు పా మూడు ప్రాంతీయ పార్టీలు అక్కడ లేవు కాబట్టి జాతీయ స్థాయిలో రాష్ట్రం కోసం జరగాల్సింది జరగాలి అమరావతి కోసం కూడా జరగాల్సింది జరగాలన్నది ఇక్కడ లెసన్ అంతే సరే న్యాయమూర్తి ఇంట్లో నోట్ల కట్టలు ఢిల్లీలో హాట్ టాపిక్గా అండి ఒక ఢిల్లీ ఉన్నదండి దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారిన అంశం అసలు అవేవి కూడా తనది కాదంటున్న శర్మ ఇది జాతీయ స్థాయిలో పెద్ద సంచలనం అయింది కదా వాస్తవంగా మొన్న ప్రయ శుక్రవారం ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి వర్మ జస్టిస్ వర్మ ఈ జస్టిస్ వర్మ ఇంట్లో నిజానికి